యూరియా కోసము అన్నదాతల పోరాటం కొనసాగుతూనే ఉంది. యూరియా కోసము ధర్నాలు, రాస్తారోకోలు సాగుతూనే ఉన్నాయి. vemulawada పట్టణంలోని ఓ ఫెర్టిలైజర్ దుకాణం వద్ద యూరియా కోసము రైతులు పెద్ద ఎత్తున తరలివచ్చి వేచి చూస్తున్నారు. అయితే యూరియా అయిపోవడంతో రైతులు రోడ్డుపై రాస్తారోకో నిర్వహించారు. రైతుల ధర్నాకు బి.ఆర్.ఎస్ నాయకులు సంఘీభావాన్ని ప్రకటించి యూరియా కొరతపై ఆందోళన నిర్వహించారు. ట్రాఫిక్ అంతరాయం ఏర్పడడంతో పోలీసులు అక్కడికి చేరుకొని బి.ఆర్.ఎస్ నాయకులను పోలీస్ స్టేషన్కు తరలించారు. అయితే వ్యవసాయ అధికారులు అక్కడికి చేరుకొని రైతులకు యూరియా సరఫరా చేస్తామని హామీ ఇవ్వడంతో రైతులు ధర్నా విరమించారు. ఈ కార్యక్రమంలో బి.ఆర్.ఎస్ నాయకులు రామతీర్థ రాజు, నిమ్మశెట్టి విజయ్తో పాటు మాజీ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
కట్టి కోమట్లకు సేట్లకు ఎందుకు అప్పచెప్పింది? వాళ్ళకి ఏం లాస్ వచ్చింది? ఏమి ఇబ్బంది అయింది? ఏమేమి ఇబ్బంది అయితే ప్రతి ఊరికి ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, వాళ్ళని వచ్చి ఇక్కడ కూర్చొని ఇది బాధ, ఇది కథ, ఇట్లున్నదని రైతులను పిలిచి అడుగుర్రి. ప్రతి ప్రతి మండలానికి ఒక ఎమ్మెల్యే ఉంటాడు కదా, ఎవరికి ఈ సేట్లకు ఎందుకు అప్పచెప్పారు? సేట్లకు ఎందుకోసం? మమ్మల్ని కష్టపెట్టడానికా? మమ్మల్ని గుసపెట్టడానికా? పిల్లలు ఇడిసబెట్టి ఇక్కడ ఆడోళ్ళు మొగోళ్ళు ఇక్కడ ఉండి ఉండి లాస్ట్ ఈ టైంకి లేవంటే ఎక్కడ పోదు? బస్తాలు అక్కడ ఉన్నాయంట, ఎందుకు ఇస్తలేరు? ఎందుకు వీళ్ళకి ఎందుకు అప్పచెప్పారు? ఈ సొసైటీ ఇక్కడ ఉండగా దేనివల్ల ఈ రైతుల వల్ల వీళ్ళకి ఏమైనా నష్టం వచ్చిందా గవర్నమెంట్? చెప్పమనండి. రైతుల వల్ల నష్టం ఏమన్నా గవర్నమెంట్ అయితే ప్రతి మండలానికి ఒక ఎమ్మెల్యే పిలిచి కూర్చోబెట్టి మాట్లాడు. ఏ దేనికోసం మొత్తం వెయ్యకూడదు యూరియా మొత్తం ప్రతి మందు కంప్లీట్ బంద్ చేయండి. అదే మట్టిలో ఏమైనా వండితే తింటారు, లేకపోతే వస్తారు. అప్పుడు వీళ్ళు ఎట్లా తింటారు, వాళ్ళు ఎట్లా బతుకుతారు, అది అర్థమవుతుంది. కానీ ఇప్పుడు ఒక బర్రె ఉన్నది కానీ ఇటు వచ్చిన ఇప్పటి నుంచి దానికి నీళ్ళు లేవు, దానికి ఇక్కడ నేను చేస్తున్నా, అక్కడ చేస్తున్నా, నేనేం చేయాలి? ఇక్కడ ఏమైనా మాట్లాడితే మళ్ళీ వీళ్ళు ఏమంటారు, వీళ్ళు ఏమంటారు అంటే బి.ఆర్.ఎస్ వాళ్ళు మాట్లాడి, మేము బి.ఆర్.ఎస్ వాళ్ళమా, మేము పార్టీ వాళ్ళమా, మేము రైతులం కాదా?
ఒకరు మాట్లాడండి.
దుకాణం ముంగట నిలబడితే సార్ కాళ్ళు అన్ని వస్తున్నాయి. లైన్ తప్పిపోతే మళ్ళీ లైన్ రాదని ఒకరికొకరు పట్టుకొని నిలబడు. నీళ్ళు తాగుదాం అంటే నీళ్ళు లేవు సార్. ఇప్పుడు ఒక ఓటీపీ వస్తేనే ఒక మందు వస్తా ఇచ్చుడు సార్. ఆడ ఆచే వరకు కొంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, కొంతమంది మగవాళ్ళు ఉన్నారు, కొంతమంది పక్కకు ఉన్నారు, కొంతమంది కుంటోళ్ళు కూనోళ్ళు ఉన్నారు. అన్ని వదల నిలబడితే పొద్దుగాల వచ్చిన మనుషులం మేము ఏడు గంటలకు ఈ టైం దాకా ఒక బస్తా మందు ఇవ్వకపోవడం అంటే మా కడుపు కదా, మాకు కాల్చేతులు లేవా, మాకు ఇంటికాడ బర్రెలు లేవా, గోదలు లేవా, చేలు లేవా, మాకు పిల్లలు లేరా, పిల్లలు లేరా?
కనీసం రైతులు పట్టించుకునే వారు ఎవరు లేరా సార్?
ఎట్లా అది సార్
హోమ్టౌన్లకు ఎందుకు వస్తున్నాయి, సొసైటీలకు ఎందుకు వస్తున్నాయి? ఇది ఒకటి మాత్రం.
ఎంతసేపు అని మళ్ళీ లాస్ట్ కు షటర్ అన్ని మూసుకొని వాళ్ళు బంద్ ఏరిపోయారు సార్.
ఏ కూర్చోరా, మీరు కూర్చోరు, ఎందుకు నిలబడుతున్నారు? సార్ సమాధానం చెప్తారు, కూర్చోరు. సార్ సమాధానం చెప్తారు, కూర్చోరు.
మేము ఐదు నిమిషాలు ఇస్తాము. సార్ ఆగురి. మేము సార్ వంద ఉన్నాయి, వంద ఇప్పిస్తున్నాం సార్.
మేము
మాట్లాడక ఏమంటారు సార్? మమ్మల్ని పిలిచిండు. ఆగు ఒక నిమిషం సార్, మమ్మల్ని పిలిచిండు. ఆకాశ ఆకాశం ఆకాశం వంద ఆగు, ఎట్లిద్దాం?
అరే పూర్తి మేమే ఆపి ఇద్దామనుకున్నాం.
వంద చీకోటి రమేష్ పిలిచిండు, నన్ను పిలిచిండు. వంద బస్తాలు ఎట్లిద్దాం అని ఆలోచించాడు. ఒక నిమిషం, అది కొడితే పది నిమిషాలు అయితే రైతులు ఆగరు.